నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
మేరకు లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా నిజంగా నిరుపేదలకి, ఇళ్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రియారిటీ హుజూర్ నగర్ టౌన్లో ఇవ్వడం జరుగుతుంది. హుజూర్ నగర్ టౌన్లో ఈ క్రైటీరియాలు అందరు అయిపోయిన తర్వాత ఏమైనా ఇండ్లు మిగిలితే ఆ, హుజూర్ నగర్ మండలాల్లో నిరుపేదలకి, బీపీఎల్ తెల్ల రేషన్ కార్డు హోల్డర్కి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు హౌసింగ్ చీఫ్ ఇంజనీర్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా పనిచేస్తున్న ఏజెన్సీసు, వీళ్ళ ద్వారా ఇది సమీక్ష చేయడం జరిగింది. నాణ్యతతో పనిచేయాలి, కంప్లీట్ క్వాలిటీ ఉండాలి, అదేవిధంగా వేగవంతంగా పనిచేయాలని చెప్పి కూడా వాళ్ళకి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు అది ఉనుకున్న ఆ, ఒప్పుకున్నారు. ఇప్పటి నుంచి నెల నెల, ప్రతి నెల నేను ఈ సైట్ మీద
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.